తలస్నానం అంటే నలుగు పెట్టుకోవడం, తలకు షాంపూలు పెట్టుకోవడం. దీనిని తలంటు అని కూడా అంటారు. రోజూ తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం తలస్నానం చేయడం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవాళ్లు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరమవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందంటారు. ఇంకా తలస్నానం గురించి శాస్త్రాలు చెబుతున్నాయి. వారము తలస్నాన ఫలితము. ఆదివారము సంతాపము, కలత, అందము పోవుట. సోమవారము కాంతి తగ్గును, భయము, కలవరము. మంగళవారము ఆయుక్షీణము, విరోధము, భర్తకి కీడు. బుధవారము శుభము, లాభము, బుద్ధి, జాడ్యము మరియు భార్యాభర్తలు ఇద్దరూ ఐకమత్యంగా ఉంటారు. గురువారము అశాంతి, ధనవ్యయము, కీడు. శుక్రవారము శరీరపీడ, అశాంతి. శనివారము ఆయుర్వృద్ధి, కుటుంబ సౌఖ్యము, లాభము. శనివారం తలస్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం చేసిన తరువాత స్త్రీలు ఎన్నడూ తమ యొక్క జుట్టుని విరబోసుకోకూడదు. ఎందుకంటే సమస్త భూత ప్రేతాది దుష్టశక్తులు వెంట్రుకల గుండా ప్రవేశిస్తాయట. అందుకే తలస్నానానంతరం చివర ముడివేసుకోకుండా ఉండకూడదట. స్త్రీ విరబోసుకున్న జుట్టుతో ఇంట్లో తిరుగుతూ ఉంటే అనేక దుష్టగ్రహాలు ఆవహించి ఆడవాళ్లలో చెడు దుష్ట లక్షణాలను ప్రేరేపిస్తాయట. అందుచేతనే జుట్టు విరబోసుకుని తిరిగే స్త్రీని చూసిన పెద్దలు అలా తిరగకు, మంచిది కాదు అని తిడతారు. తలస్నానానంతరం జడని అల్లుకొని లేదా జుట్టు కొసలను ముడివేసుకొని పూజ లేదా దైవదర్శనం చేయాలి. విరబోసుకున్న జుట్టుకి క్లిప్పులు పెట్టుకొని దేవాలయాలకి వెళ్ళడం కానీ శుభకార్యాలలో పాల్గొనడం కానీ చేయకూడదు. అది అశుభం. అలా చేస్తే లక్ష్మీదేవి అక్కైన జ్యేష్ఠదేవిని అనగా దరిద్రదేవతని మనం ఆహ్వానించినట్లే. ఆధునిక పోకడలో ఇప్పటి కాలంలో జడవేసుకునేవారు కరువయ్యారు. సనాతన సాంప్రదాయాలను మరుస్తున్నారు. దీని ఫలితం వెంటనే చూపకపోయినా తర్వాత తప్పక చూపిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.